నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, మంచి పోరాటము పోరాడాను. దేవుని స్తోత్రం చెప్పండి. మంచి పోరాటం అంట. ఈ లోకంలో చాలా పోరాటాలు ఉన్నాయి, ఉన్నాయో లేవు చెప్పండి. మంచి పోరాటం అంటే ఏంటి? మంచి పోరాటం పోరాడంట పౌలు గారు. మంచి పోరాటం అంటే ఎవరితో పోరాడారు పౌలు గారు? అసలు పోరాటం అంటే ఏంటి ఆలోచించండి. ఎఫెసీ పత్రికలో పౌలు అంటాడో ఆరో అధ్యాయం పన్నెండో వాక్యంలో, మనం పోరాడున్నది శరీరాలతో కాదన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మనము పోరాడున్నది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధముకు లోకనాథులతోనూ ఆకాశ మండల మందున్న దురాత్మల సమూహంతో మన పోరాటం. క్రీస్తు బిడ్డగా ఉన్న నీవు, క్రీస్తు రక్తంలో కడగబడ్డ నీవు, క్రీస్తు ఆత్మను పొందుకున్న నీవు, క్రీస్తును వెంబడిస్తున్న నీవు, నీకు ఈ లోకంలో పోరాటం ఉంది. నువ్వు బ్రతికినంతకాలం పోరాటం ఉంది. ఎవరితో అంటే ఇప్పుడు చెప్పని చూసారా, ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధముకు లోకనాథులతో, ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహాలతో. మనం ఏం చేస్తాం? వాటితో పోరాటం చేయం మనం. మన ఇంటి పక్క కొడితేనే మనకు పోరాటం. నీ భార్యతో నీకు పోరాటం, నీ భర్తతో నీకు పోరాటం, నీ బంధువులతో నీకు పోరాటం, నీ స్నేహితులతో నీకు పోరాటం, నీ సేవకులు నీ సేవకులతో నీకు పోరాటం, నీ సంఘంలో నీ విశ్వాసులతో నీకు పోరాటం, విశ్వాసులు విశ్వాసుల్లో పోరాటం. ఎలాగ అయిపోయిందండి క్రైస్తవ్యం. బైబిల్ అర్థమవుతుందంటారు వీళ్ళకే. రోమాపత్రిక పన్నెండు పద్దెనిమిదిలో ఏమని తెలుసండి? సఖ్యమైతే నీకు చేతనైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండు. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడి మాట ఇది. సఖ్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండు. నీకు నీవే పగ తీర్చుకోకు, నువ్వు సమాధానంగా ఉండు. పగ తీర్చుట నా పని. సమాధానంగా ఉంటున్నాం మనం చెప్పండి. ఈరోజు మనం సంఘాలను చూడండి, సంఘాల్లో విశ్వాసులు విశ్వాసులకు గొడవలు, సేవకులకి సేవకులకి గొడవలు. ఏమంటే ఎలాగ అయిపోయినాయి అంటే సంఘాలు చాలా దారుణంగా అయిపోయినాయి. బైబిల్ ఏమంటుంది? మనం చేసేది ఏంటి? బైబిల్ ఏం చెప్తుందో మనం ఏం చేస్తున్నాం? బైబిల్ ఏమంటుంది? సత్యమైతే సమస్త మనుషులతో, సమస్త ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో, లేకపోతే నీకు తెలిసిన వారు ఎంతమంది ఉన్నారో సమాధానంగా ఉంటారు బాబు. నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను, నువ్వు ఎగిరెగిరి వెళ్ళిపోకో. నువ్వు వెళ్ళిపోతే మధ్యలోకి నేను ఎంటర్ అవను, మధ్యలోకి నేను ఎంటర్ అవుతే ఇంకోలాగా ఉంటుంది. కాబట్టి తగ్గించుకుని బ్రతుకు, తగ్గింపు తత్వం కలిగి బ్రతుకు. సఖ్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండు. క్రైస్తవులు సమాధానంగా ఉంటున్నాం మనం.
మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో యేసుక్రీస్తు వారు అన్నాడు, పరలోకమందున్న మీ తండ్రి మీ తండ్రికి మీరు కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి.
పరలోకమందున్న మీ తండ్రి కుమారులైన ప్రేమించండి, వారి కొరకు
ప్రార్థన చేయండి. బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు ప్రపంచంలో ఏ పుస్తకంలో ఉండవండి. దేవుని స్తోత్రం చెప్పండి.
పుస్తకంలో స్తోత్రం చెప్పండి.
ఇలాంటి మాటలు ఏ పుస్తకంలో దొరుకుతాయి మీకు?
పుస్తకంలో దొరుకుతుంది మీకు.
శత్రువుని ప్రేమించమంటున్నాడు ఏంటి?
ప్రేమించమంటున్నాడు,
హింసించే వారి కొరకు ప్రార్థించమంటున్నాడు ఏంటి? దూషించే వారిని ప్రతిదూషణ చేయొద్దు, దీవించమంటున్నాడు ఏంటి? అంటే చాలామందికి అర్థమవుదో, తిట్టినోడిని తిడతాం మనం, ఏమంటే దూషించినోడికి ప్రతిదూషణ చేస్తాం.
అర్థమవుతుంది. తిడతాం మనం, చేస్తాం.
మన భక్తిది, మన భక్తిలో ఉన్న శక్తిది.
ఉన్న శక్తి ఇది.
పరలోకమందున్న మీ తండ్రికి మీరు కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థించండి.
ప్రార్థించండి.
రోమపత్రిక పన్నెండు పద్నాలుగు, మిమ్మల్ని హింసించే వారిని దీవించుడి, దీవించుడు కానీ శపించవద్దు.
పద్నాలుగు శపించవద్దు.
అదే రోమపత్రిక
రామపత్రిక
పన్నెండో అధ్యాయంలో పదిహేడో వాక్యంలో,
పదిహేడు వాక్యం,
కీడుకు ప్రతి కీడు చెయ్యొద్దు.
ప్రతికీడు చేయొద్దు.
యేసుక్రీస్తు మాట్లాడండి.
మాట్లాడి జీవించిన వాళ్ళు బాగా
ఎలా జీవించిన వాళ్ళు బాగా వినండి, ఎలా జీవించిన వాళ్ళు వారు బ్రతికినంతకాలం ప్రశాంతంగా బ్రతుకుతారు.
జీవించిన వాళ్ళు ఎంతకాలం ప్రశాంతంగా బ్రతుకు.
దేవుని స్తోత్రం చెప్పండి.
స్తోత్రం చెప్పండి.
ప్రశాంతంగా సంతోషంగా బ్రతుకుతారండి బాబు.
బ్రతుకుతారండి బాబు.
ఇవి మనకు తెలియక మన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాం.
తెలియక
కారణం ఏంటంటే ఈ ఈ తెలియదు మనకి, ఈ రూల్స్, బైబిల్ వాక్యాలు మనకు తెలియదు.
కారణం ఏంటంటే మనకి ఈ రూల్స్ మనకు తెలియదు.
ఏ పుస్తకం చెప్పదు అలాగా.
చెప్పదు అలాగా.
మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థించండి, కీడుకు ప్రతికీడు చేయొద్దు, ఎవడైనా నిన్ను శపిస్తే దీవించండి.
ప్రార్థించండి, చేయొద్దు.
ఎందుకంటే ఎందుకన్నాడంటే అలా చేస్తే మీరు సమాధానం కలిగి ఉంటారు, అలా చేస్తే మీరు నిత్యం ఆనందం కలిగి ఉంటారు, అలా చేస్తే మీరు పరలోకానికి వారసులు అవుతారు, అలా చేస్తే నిత్య మహిమను పొందుకుంటారు, అలా చేస్తే శాశ్వత కాలం పరలోకంలో ఉంటారు, నరకంలోకి వెళ్ళరు అన్నాడు.
చేస్తే సమాధానం కలిగి ఉంటారు. అలా చేస్తే నిత్యం ఆనందం కలిగి ఉంటారు. చేస్తే వారసులు ఉంటారు. అలా చేస్తే అలా చేస్తే శాశ్వత కాలం పరలోకంలో నరకంలోకి వెళ్తారు.
నరకాన్ని తప్పించడానికే దేవుడు మనల్ని ఎలా జీవించమన్నాడు.
తప్పించడానికే దేవుడు మనల్ని ఎలా జీవించమన్నాడు.
మనం ఎలా జీవిస్తున్నామంటే నరకంలోకి పోతూ పోయామని మన ఇష్టానుసారంగా మనం జీవిస్తాం.
మనం ఎలా జీవిస్తున్నామంటే నరకంలోకి పోతే పోయామని ఇష్టానుసారంగా మనం జీవిస్తాం.
ఆలోచించండి ఒకసారి.
ఆలోచించండి ఒకసారి.
మంచి పోరాటం అంట, మంచి పోరాటం.
పోరాటం అంటే మంచి పోరాటం.
మనం పోరాడేది మనుషులతో కాదు, బాగా జ్ఞాపకం చేసుకోండి.
మనుషులతో కాదు, జ్ఞాపకం చేసుకోండి.
మనం పోరాడేది మనుషుల్ని భ్రష్టత్వంలోకి నడిపిస్తూ, మనుషుల్ని పాపంలో పడవేస్తూ, మనుషులకి మనశ్శాంతి లేకుండా చేస్తూ ఈ లోక సంబంధమైన దురాత్మ శక్తులతో పోరాటం చేయాలి.
పోరాడేది మనుషుల్ని నడిపిస్తూ, పడవేస్తూ, మనశ్శాంతి లేకుండా లోక సంబంధమైన పోరాటం చేయాలి.
పాపంలో మనల్ని తీసుకెళ్ళిపోతున్న దురాత్మల్ని మనం ఎదిరించాలి.
తీసుకెళ్ళిపోతున్న దురాత్మ ఎదిరించాలి.
మన కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే సాతాను బంధకాల్లో ఉన్నారో వారిని విడిపించడానికి దురాత్మ శక్తులతో మనం పోరాటం చేయాలి.
బంధకాల్లో ఉన్నారు, విడిపించడానికి మనం పోరాటం చేయాలి.
మరి మనుషులతో అయితే పోరాటం చేస్తాం మనం.
పోరాటం చేస్తాం మనం.
మనుషులతో పోరాటం చేస్తే కొడితే కొడతాం, తిడితే తిడతాం.
తిడతాం.
మరి అదృశ్యమైన శక్తులతో పోరాటం ఎలా చేయాలి?
ఎలా చేయాలి?
అవి మన కంటికి కనపడవు కదా.
పడవు కదా.
అందుకనే పౌలు అన్నాడు, అపోస్తలుడైన పౌలు,
పౌలు అన్నాడు, పౌలు
మీరు వాటితో పోరాడాలంటే ఈ లోక సంబంధమైన ఆయుధాలు అక్కర్లేదు, కానీ అందులోనే ఉంటుంది ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో.
మీరు పోరాడాలంటే లోక సంబంధమైన ఆయుధాలు అక్కర్లేదు, కానీ అందులోనే ఉంటుంది.
మీరు వాటితో పోరాడి గెలవాలంటే సత్యం అనే దట్టి కట్టుకోవాలి, నీతి అనే మైమరుపు తొడుక్కోవాలి, సువార్త వలనైనా సిద్ధ మనసును జోడు తొడుక్కోవాలి, విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి.
మీరు పోరాడి గెలవాలంటే కట్టుకోవాలి, నీతి అనే మైమరుపు తొడుక్కోవాలి, సువార్త వలన సిద్ధ మనసు తొడుక్కోవాలి, విశ్వాసం అనే డోలు అపవాది చేసి అగ్ని బాణాలు ఆర్పడానికి
అపవాది వేసి అగ్నిబాణాలు ఆర్పడానికే వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించాలి.
వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించాలి.
దేవుని స్తోత్రం చెప్పండి.
స్తోత్రం చెప్పండి.
నీలో వాక్యం ఉంటే, నీలో దేవుని వాక్యం ఉంటే గజ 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 వణుకుపోతా సాతాను నిన్ను చూసి.
వాక్యం ఉంటే, వాక్యం ఉంటే
దేవుని స్తోత్రం చెప్పండి.
స్తోత్రం చెప్పండి.
గజ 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 వణుకుపోతాడు సాతానుగాడు.
వణుకుపోతాడు సాతానుగాడు.
పౌలును చూసి గజగజ వణుకుపోయాడు, పేతురుని చూసి గజగజ వణుకుపోయాడు,
వణుకుపోయాడు, వణుకుపోయాడు,
యేసుక్రీస్తును చూసి గజగజ వణుకుపోయాడు.
వణుకుపోయాడు.
నిన్ను చూసి వణుకుతున్నాడా?
వణుకుతున్నాడా?
నీకు భయాన్ని కలిగిస్తున్నాడా?
భయాన్ని కలిగిస్తున్నాడా?
ఆలోచించండి ఒకసారి.
ఆలోచించండి ఒకసారి.
మంచి పోరాటము పోరాడని అన్నాడు.
మంచి పోరాటము పోరాడాను.
మంచి పోరాటం ఏదంటే క్రీస్తు కొరకు పరిశుద్ధంగా ఈ లోకంలో బ్రతకడమే మంచి పోరాటం, మనం బ్రతికినంతకాలం.
మంచి పోరాటం ఏదంటే మంచి పోరాటం బ్రతికినంతకాలం.
అందుకనే మొదటి తిమోతి పత్రిక ఆరు పన్నెండులో తిమోతితో ఏమన్నాడు పౌలు? ఓ తిమోతి, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడు, నిత్య జీవాన్ని చేపట్టు అన్నాడు.
తిమోతి, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడు, నిత్య జీవాన్ని చేపట్టాను.
మంచి పోరాటం,
మంచి పోరాటం,
మంచి పోరాటం మనం చేయగలుగుతాం.
మంచి పోరాటం మనం చేయగలుగుతాం.
ఆలోచించండి.
ఆలోచించండి.
మన పోరాటం అంతా ఎలా ఉంది? ఏ పోరాటం అంది?
పోరాటం అంతా ఏ పోరాటం ఆరాటం
అంత ఆరాటమే మంది. క్రీస్తు కొరకు బ్రతకాలని, క్రీస్తు కొరకు జీవించాలని, క్రీస్తు కొరకు హతసాక్షిగా మారిపోవాలని, అవసరమైతే క్రీస్తు కొరకు మరణించాలని, నా నోటిని, నా చూపుల్ని, నా ఆలోచనలు, నా తలంపుని, నడకని, ఆ జీవిత విధానం అంతటిని సరి చేసుకోవాలి, పరిశుద్ధంగా బ్రతకాలి.
జీవించాలని, సాక్షిగా మారిపోవాలి, కొరకు మరణించాలని, చేసుకోవాలి, శుద్ధంగా బ్రతకాలి.
కష్టమైన, నష్టమైన, వ్యాధైన, బాధ అయిన, ఇరుకైన, ఇబ్బంది అయిన పరిశుద్ధతను వదిలిపెట్టకూడదు.
వదిలిపెట్టకూడదు.
కలిగి ఉన్నదాన్ని గట్టిగా పట్టుకుంటాను, నా యేసయ్యని విడిచిపెట్టను
పట్టుకుంటాను, విడిచిపెట్టను.
అని ఎవరైనా ఈ లోకంలో గురి కలిగి బ్రతికేది?
బ్రతికేది ఆలోచించండి.
ఆలోచించండి. యేసు కొరకు బ్రతకాలంటే లోకం వైపు చూసినంతసేపు నువ్వు బ్రతకలేవు.
బ్రతకాలంటే
యేసు కొరకు బ్రతకాలంటే నువ్వు లోకం వైపు చూసినంతసేపు బ్రతకలే, పడిపోతావు.
యేసు కొరకు బ్రతకాలంటే లోకం వైపు పడిపోతావు, మునిగిపోతావు, నిత్యనాశనం వెళ్ళిపోతావు.
లోకమనే సముద్రంలో మునిగిపోతావు, నిత్యనాశనంకి వెళ్ళిపోతావు. మరి యేసు కొరకు బ్రతకాలంటే, మనం బ్రతికినంతకాలం పోరాటం చేయాలంటే ఎవరి వైపు చూడాలి?
పోరాటం చేయాలంటే వైపు చూడాలి.
హెబ్రీ పత్రిక పన్నెండు రెండులో అంటాడు, సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైనా యేసు వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ నా ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెడతానన్నాడు.
రెండు అంటాడు, సులువుగా ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ నా ఎదుట పందెములో ఓపికతో పరిగెడతాడు.
అది భక్తి అంటే, అది భక్తిలో ఉన్న శక్తి అంటే, అదే క్రైస్తవ్యం అంటే, అదే క్రీస్తు తత్వం అంటే.
శక్తి క్రైస్తవ్యం అంటే
భక్తి గలవారిగా ఉంటూ శక్తిని ఆశ్రయించకపోతే ఎక్కడికి వెళ్తావు నువ్వు లాస్ట్కి?
ఎక్కడికి వెళ్తావు లాస్ట్కి?
ఆలోచించు, నువ్వు ఎక్కడికి వెళ్తావు?
ఆలోచించు. నువ్వు ఎక్కడికి వెళ్తావు?
నీ ప్రాచీన స్వభావాన్ని సిలువ వేయకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు?
స్వభావాన్ని సిలువ వేయకపోతే ఎక్కడికి వెళ్తావు?
నువ్వు నూతన సృష్టిగా మారకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు?
నువ్వు నూతన సృష్టిగా మారకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు?
ఇంకా పాత జీవితమే, పాత అలవాట్లే, పాత పద్ధతులే, పాత మాటలే.
పాత మాటలే.
ఎక్కడ నూతన సృష్టిగా మారావు?
ఎక్కడ నూతన సృష్టిగా మారు.
ఎప్పుడు మారతావు?
ఎప్పుడు మారుతావు?
యాకోబు పత్రిక నాలుగు పద్నాలుగు ఏముంది? మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు.
మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలోనే ఆవిరి వంటి వారు.
మీ జీవితం ఆవిరి కాకముందే నీ కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టిన దేవాది దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించు.
మీ జీవితం ఆవిరి కాకముందే ప్రాణం పెట్టిన అంగీకరించు.
ఇంకా యేసు కొరకే బ్రతుకు, నీ కొరకే బ్రతుకుతానయ్యా, నీ కొరకే జీవిస్తానయ్యా, నీ పాదాలు పట్టుకుని బ్రతిమలు అడుగుతున్నానయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు దయచేయి, నీ ఆత్మ ప్రభావంతో నన్ను నడిపించు, నీ యొక్క అగ్నితో నన్ను మన్నించు.
యేసు కొరకే బ్రతుకు, బ్రతుకు, నీ కొరకే జీవిస్తానయ్యా, పాదాలు బ్రతిమలు అడుగుతున్నానయ్యా, ప్రభావంతో నడిపించు, నన్ను మన్నించు.
ఎలాంటి ప్రార్థనలు చేస్తున్నాం మనం?
ప్రార్థన చేస్తున్నాం మనం.
నాకు ఆశీర్వాదాలు కావాలి, నాకు ఉద్యోగం కావాలి, నాకు గర్భఫలం కావాలి,
ఆశీర్వాదాలు కావాలి, ఉద్యోగం కావాలి, గర్భఫలం కావాలి,
నాకు అది కావాలి, ఇది కావాలి.
అది కావాలి, ఇది కావాలి, తప్పులేదు, అడగొచ్చు.
తప్పులేదు, అడగొచ్చు. ఇవన్నీ అడుగుతావు.
ఇవన్నీ అడుగుతావు.
ఇవన్నీ అడిగి నరకానికి వెళ్ళటం నీకేమన్నా సంతోషమా
ఇవన్నీ అడిగి నరకానికి వెళ్తావు, నీకేమన్నా సంతోషమా?
చెప్పండి? ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమీ ప్రయోజనం అన్నాడు యేసుక్రీస్తు వారు.
ఒకడు లోకమంతా సంపాదించుకుని పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం అన్నాడు.
ఈ లోకంలో మనకి ఏమేమి కావాలో ఆయనకి తెలుసు.
ఈ లోకంలో మనకి ఏమేమి కావాలని తెలుసు.
ముందు నువ్వు అడగవలసింది ఏంటంటే, నీ కొరకు నేను బ్రతకాలయ్యా, నూతన సృష్టిగా మారాలయ్యా, అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాలయ్యా,
ముందు నువ్వు అడగవలసింది ఏంటంటే, నీ కొరకు నేను బ్రతకాలయ్యా, నూతన సృష్టిగా మారాలయ్యా, అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాలయ్యా,
నీ సువార్తను ప్రపంచవ్యాప్తంగా ప్రకటించాలయ్యా,
సువార్త ప్రపంచవ్యాప్తంగా ప్రకటించాలయ్యా,
నీ సాధనంగా వాడుకో,
నీ సాధనంగా వాడుకో,
నీ పనిముట్టుగా నన్ను వాడుకో
నీ పనిముట్టుగా నన్ను వాడుకో
అని ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? ఆత్మ సంబంధమైన మనుషులు ఆత్మ సంబంధమైన విషయాలు అడుగుతారు పై ప్రార్థనలో. లోక సంబంధమైన విషయ మనుషులు లోక సంబంధమైన విషయాలు అడుగుతారు. లోక సంబంధమైన మనిషిగా నువ్వు ఉండకో, లోక సంబంధమైన విషయాలు నువ్వు అడక్కో.
మనిషిగా నువ్వు ఉండకో, నువ్వు అడగ
నీకేం కావాలో దేవునికి తెలుసు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం అదే అంటాడు, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో వీటిని గురించి చింతించకుడి. మీకు ఏమి కావాలో మీ పరలోకపు తండ్రికి తెలుసు, తెలుసు మీకు ఇస్తాడో.
మీకు ఇస్తాడో మీరు అడగవలసిన అడుగుతలేదు.
కానీ మీరు అడగవలసిన అడుగుతలేదు. మీరు ఏవి అడుగుతారో అవి అడిగితే ఇవి కూడా ఇస్తానంటున్నాడు దేవుడు.
మీరు ఏం అడుగుతారో అవి అడిగితే ఇవి కూడా ఇస్తాను.
ఇవి పొందుకోలేకపోతున్నాం, అవి పొందుకోలేకపోతున్నాం.
ఇవి పొందుకోలేకపోతున్నాం, అవి పొందుకోలేకపోతున్నాం.
దేవుడి దగ్గర మన ప్రార్థన కరెక్ట్గా లేదు.
దేవుడి దగ్గర ప్రార్థన
దేవుణ్ణి ఏం అడగాలో చాలామందికి తెలీదు.
చాలా మందికి తెలీదు.
దేవుడి దగ్గర నుంచి ఏం పొందుకోవాలో చాలామందికి తెలీదు.
దేవుడి దగ్గర పొందుకోవాలో చాలా మందికి తెలీదు.
దేవుడి యొక్క తేజస్సుని ఎలా పొందుకోవాలో, ఆయన బల ప్రభావాన్ని ఎలా పొందుకోవాలో చాలామందికి తెలియదండి. ప్రార్థన చేస్తారు వస్తారు, ప్రార్థన చేస్తారు వస్తారు. లోక సంబంధమైన విశ్రత అవసరతల కొరకైనా ప్రార్థన.
ప్రార్థన
నీ ఆత్మ కొరకు ప్రార్థన చేయవా?
నీ ఆత్మ కొరకు ప్రార్థన చేయవా?
నీ ఆత్మ పరలోకానికి వెళ్ళాలని ప్రార్థన చేయవా?
నీ ఆత్మ పరలోకానికి వెళ్ళాలని ప్రార్థన చేయవా?
నీ ఆత్మ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయవా?
ఆత్మ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయవా?
ప్రియుడా, నువ్వు నీ ఆత్మ వర్ధిల్లను కొలది నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్ల మన వాక్యం ఉంది.
నీ ఆత్మ వర్ధిల్లను విషయాలలో వర్ధిల్లమని వర్ధిల్లగలుగుతున్నావా?
వర్ధిల్లగలుగుతున్నామా? ఎందుకు వర్ధిల్లలేకపోతున్నాం తెలుసా?
ఎందుకు వర్ధిల్లకపోతున్నా తెలుసా?
సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడులో ఉంటుంది, తన అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వర్ధిల్లడు.
పదమూడులో ఉంటుంది. దాచిపెట్టివాడు వర్ధిల్లడు, వర్ధిల్లడు.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరము పొందుతాడని ఉంది.
వాడు కనికరము పొందుతాడు.
మనం వర్ధిల్లకపోతాకే ఆత్మలో,
వర్ధిల్లకపోతే ఆత్మలో
ఆత్మీయంగా మనం వర్ధిల్లకపోతాకే మనలో ఉన్న మన అతిక్రమాలు దాచేస్తున్నాం,
ఆత్మీయంగా మనం వర్ధిల్లకపోతే మనలో ఉన్న మన అతిక్రమాలు దాచేస్తున్నాం,
పరిసయ్యులాంటి ప్రార్థన చేస్తున్నాం,
ప్రార్థన చేస్తున్నాం,
లోపలంతా కంపు పెట్టుకుని పరిసయ్యులాంటి ప్రార్థన చేస్తున్నాం, కానీ సుంకరలాంటి ప్రార్థన చేయలేకపోతున్నాం.
లోపలంతా కంపు పెట్టుకుని ప్రార్థన చేస్తున్నాం, కానీ సుంకరలాంటి ప్రార్థన చేయలేకపోతున్నాం.
ఆకాశము వైపు కన్నులెత్తుడు కానీ ధైర్యము చాలక, దేవా పాపినైనా నన్ను కరుణించు, కరుణించు.
ధైర్యము చాలక దేవా కరుణించు, కరుణించు.
అతడు నీతిమంతుడిగా ఇంటికి వెళ్ళాడు సుంకరి. అతడికి పరలోకం ఇచ్చాడు దేవుడు.
ఇచ్చాడు దేవుడు.
నీతిమంతుడిని యథార్థవంతుని చెప్పుకున్నవాడు నరకనకు పోయాడు.
నరకానికి పోయాడు.
అందుకని అన్నాడు వాళ్ళని, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, మీరు వెలుపట శృంగం అందముగా శృంగారముగా కనపడతారు, కానీ మీరు సున్నము కుట్టిన సమాధుల్లో కనపడతారు, కానీ మీ లోపలంతా కొంపే అన్నాడు దేవుడు.
అందుకని అన్నాడు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, మీరు వెలుపట శృంగారముగా కనపడతారు, కానీ సమాధుల్లో కనపడతారు, లోపలంతా అన్నాడు దేవుడు.
మీరు సున్నము కొట్టిన సమాధుల్లో కనపడతారు అన్నాడు.
మీరు సమాధుల్లో కనపడతారు, సమాధులు పైకి అలంకరించబడి ఉంటాయి.
సున్నము కొట్టిన సమాధులు పైకి అలంకరించబడి ఉంటాయి. తవ్వి చూస్తే ఎముక చచ్చిన ఎముకలతోనూ సమస్త కల్మషం అన్నాడు.
చూస్తే ఎముకలతోనూ కల్మషం అన్నాడు.
సమస్త కల్మషం మనలో పెట్టుకుని మనం ప్రార్థిస్తే నీకేమైనా ఉపయోగం ఉందా?
కల్మషం మనలో పెట్టుకుని మనం ప్రార్థిస్తే ఏమైనా ఉపయోగం ఉందా?
అసలు నీకేమైనా ఉపయోగం ఉందా?
అసలు ఏమైనా ఉపయోగం ఉందా?
ఏమైనా మేలు పొందగలుగుతావా దేవుని దగ్గర?
ఏమైనా మేలు పొందగలుగుతావు దేవుని దగ్గర?
మంచి పోరాటం పోరాడాను అన్నాడు.
మంచి పోరాటం పోరాడను అన్నాడు.
నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను అన్నాడు.
విశ్వాసాన్ని కాపాడుకున్నాను.